jangareddigudemలో పదమూడవ వార్డు నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రచారం చేపట్టారు. పూర్వ వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు, గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ చైర్మన్ గూడపాటి రాధాకృష్ణ, మధ్య director Manikala Brahmanandam, booth incharge Raja Ramesh ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, పోలవరం పరిశీలకులు Jatti Gurunatharao, party general secretary B V R Chowdary, మహిళా సెక్రటరీ కాసర తులసిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మేడవరపు విద్యాసాగర్ పాల్గొన్నారు. చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజుకు, ఎంపీ అభ్యర్థి సునీల్ యాదవ్ కు ఓట్లు వేయాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. గడప గడప అనే ప్రోగ్రాం చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా జ జగన్ గారి గురించి చాలా ఆహ్వానిస్తున్నారు. జగన్ గారు ఇచ్చిన పథకాలు కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. హారతులతో చేస్తున్నారు అందరూ కూడాను. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కానీ చేయూత కానీ ఇలాంటి పథకాలు ఎన్నో పెట్టారు. ఆరోగ్యాలు కూడా చూస్తున్నారు. అలాంటి జగన్ మన ముఖ్యమంత్రి అయ్యారంటే మనకు అదృష్టం. మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ రోజు jangareddigudem పదమూడవ వార్డు జగన్ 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 గారికి క్యాన్వాసింగ్ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఆయన చెప్పాడంటే చేస్తాడు. ఇప్పటి వరకు ఇచ్చిన సంక్షేమ ఫలాలన్నీ నవరత్నాల్లో పొందుపరిచినట్టుగా ప్రతి నవరత్నాన్ని పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తూ చేయూతనిస్తూ ఆయన మాట ఇచ్చాడంటే మడం తిప్పడు. అలాగే ఆయన అన్ని అన్ని సంక్షేమ ఫలాలు ఇస్తూ పేద ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ jangareddigudem పదమూడవ వార్డులో మేము గడప గడప వెళ్తున్నాం. అందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నారు. మేము జగన్ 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 అని అంటున్నారు మాకన్నా ముందు. కాబట్టి అందరికీ మేము తెలియపరిచేది ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే అందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయి. ఆ మాట ఇచ్చారంటే ఆ వంశం మడం తిప్పదు. అందు గురించి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండా ఉండాలి అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
పట్టణంలో రామచంద్రపురం గ్రామంలో మరి ఏరియాలో తిరుగుతా ఉన్నాం. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎన్నికల ప్రచారం నాయకులు పెద్దలందరూ కూడా చైర్మన్ గారు, అలాగే సాగర్ గారు, సోంబాబు గారు, మన బాబ్జీ గారు, ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు గారు, నాగలక్ష్మి గారు అందరం కలిసి ఇంటింటికి ప్రచారం చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఏదో పథకం మాకు అందింది, జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, జగ మన ఈ ఆంధ్రప్రదేశ్ లో జగన్ ఈ ఐదేళ్ల ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కరోనా కష్టకాలంలో ప్రజలందరూ ఇబ్బంది పడినా కూడా జగన్ అన్న ఇంటికి వెయ్యి రూపాయలు పంపించి, అలాగే నెలకు రెండు రెండు సార్లు బియ్యం ఇచ్చి ప్రజలను ఆదుకున్నాడు. అలాగే ఇంకా తర్వాత కూడా ఈ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు తీసుకురావడంలో గానీ, అలాగే మన పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించడంలో గానీ చాలా కృషి చేశారు. అందువలన జగన్ అన్నకి మళ్ళీ ఓటేస్తే అభివృద్ధి బాగా జరుగుద్ది. మీరు అందరూ కూడా పేదల ప్రభుత్వాన్ని దీవించాలి. అలాగే నాడు నేడు ద్వారా స్కూల్ రూపురేఖలు మార్చారు. డెబ్బై ఐదేళ్ళు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయలేదు. జగనన్న చేశాడని మేము వివరిస్తా ఉంటే అవును జగనన్న మంచి చేశాడు, కంపల్సరీగా మేము జగనన్నకు ఓటేస్తామని చెప్తా ఉన్నారు. అందువల్ల మీరు ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కమ్మ విజయరాజు గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.